Welcome to Vizag.
Visakha జిల్లా పెందుర్తి వెంకటాద్రి కొండపై గల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ శాశ్వత ధర్మకర్త M.S. raju 82వ జన్మదిన వేడుకలలో భాగంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా M.S. raju దంపతులకు ఆలయంలో పలువురు ఘనస్వాగతం పలికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ధర్మకర్త రాజు దంపతులు మరియు వారి కుటుంబ సభ్యులతో కలిసి విశిష్ట పూజలు, స్వామివారి కళ్యాణం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మహంతి రామానుజన్ మాట్లాడుతూ ఆలయ శాశ్వత ధర్మకర్త M.S. raju Venkatadri నిర్మాణానికి అందజేసిన సహాయ సహకారాలను, ఆయనకు స్వామివారి పట్ల ఉన్న భక్తిని తెలియజేసి ఆయన ఆలయం అభివృద్ధికి చేసిన సేవలను గుర్తు చేసి రాజు దంపతులు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆశీస్సులతో ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలని కోరారు. ఈ సమయంలో ఆలయంలో స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులలో కొంతమంది M.S. raju దంపతులు 82వ సంవత్సరాల వయసులో కూడా కళ్యాణంలో పాల్గొని నిత్యం ఆయన ఆలయానికి అందిస్తున్న సేవలను నేటితరం వాళ్ళు ఆదర్శంగా తీసుకోవాలని స్థానిక చిన్నముషిడివాడకు చెందిన న్యాయవాది సత్యనారాయణ కొనియాడారు. ఈ కార్యక్రమంలో M.S. raju కుటుంబ సభ్యులు, ఆలయ అర్చకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
కళ్యాణోత్సవం 40 రోజులు దీక్షగా చేస్తున్నాం. ఇందులో విశేషం ఏంటంటే ఆలయం ప్రారంభం నుంచి కూడా రాజుగారు ఎంతో అభివృద్ధి చేస్తూ ఎవరికి జరిగిన అదృష్టం స్వామి రాజుగారికి ఇవ్వడం జరిగింది. ఇంచుమించుగా 1997 నుంచి కూడా ఏ సంవత్సరం కూడా బ్రేక్ లేకుండా దంపతులిద్దరు కూడా వచ్చి ఈరోజు ఆయన జన్మదినం అన్నమాట. ఈ సందర్భంగా స్వామి కళ్యాణం చేసుకోవడం ఆనవాయితీ. ఒక కింద సంవత్సరం కూడా ఇంటి దగ్గర ఉండి కళ్యాణం ఇక్కడ నుంచి చేసుకోవడం జరిగింది ఆన్లైన్లో. అయితే ఇన్ని సంవత్సరాలుగా ఇంచుమించుగా 82 సంవత్సరాలు రాజుగారికి కదండి, 82 సంవత్సరాల పాటు స్వామివారి తాలూకా కార్యక్రమంలోనే నిరంతరం ఆయన సేవలో ఉంటూ ఈ దంపతులిద్దరు కూడా వచ్చి చక్కగా స్వామి సేవలోని కూర్చొని ఇప్పటికీ కిందన కూర్చొని 82 సంవత్సరాల వ్యక్తి మానకుండా దీక్ష కళ్యాణం చేస్తుంటే అద్భుతం. స్వామి ఇచ్చిన ఆయనకు అదృష్టం అన్నమాట. ఈ సంవత్సరం వాళ్ళ మనవడు వివాహం కూడా చేసి మరింత వాళ్ళని కూడా తీసుకొచ్చి కార్యక్రమంలో పాల్గొని తరిస్తాం. జై శ్రీరామ్.